క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే ఆల్ఫా ఒమేగా, ఆది అంతము క్రీస్తే, యుగాయుగములు క్రీస్తే, క్రీస్తే సర్వాధికారి. మనలా రక్షింపనెంచి సిలువలో ప్రాణమిచ్చే, మనలా రక్షింపనెంచి సిలువలో ప్రాణమిచ్చే, తగ్గించుకొనిన వాడై తన ప్రేమనెంతో చూపే, తగ్గించుకొనిన వాడై తన ప్రేమనెంతో చూపే. క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే ఆల్ఫా ఒమేగా, ఆది అంతము క్రీస్తే, యుగాయుగములు క్రీస్తే, క్రీస్తే సర్వాధికారి. ఆయాన ప్రత్యక్షత ప్రేమించు వారి కొరకు, ఆయాన ప్రత్యక్షత ప్రేమించు వారి కొరకు ప్రభు తిరిగి వచ్చుచుండే పరలోక మహిమ తోడా, ప్రభు తిరిగి వచ్చుచుండే పరలోక మహిమ తోడా. క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే ఆల్ఫా ఒమేగా, ఆది అంతము క్రీస్తే, యుగాయుగములు క్రీస్తే.
క్రీస్తే సర్వాధికారి. ఎవ్వారెవ్వరి వస్త్రములు పరిశుద్ధ పరచబడెను, ఎవ్వారెవ్వరి వస్త్రములు పరిశుద్ధ పరచబడెను, వారే ప్రభురాకయందు సంతోషించెదరు మిగులా. వారే ప్రభురాక యందు సంతోషించెదరు మిగులా. క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే ఆల్ఫా ఒమేగా, ఆది అంతము క్రీస్తే, యుగ యుగములు క్రీస్తే. క్రీస్తే సర్వాధికారి. ప్రభు సేవలో నీ శ్రమలు కఠిన దుఃఖ బాధలు, ప్రభు సేవలో నీ శ్రమలు కఠిన దుఃఖ బాధలు బహుమానములుగా మారి కాంతి కిరీటమౌను. క్రీస్తే సర్వాధికారి. ఆనంద బాష్పములతో హల్లెలూయా పాటలు, ఆనంద బాష్పములతో హల్లెలూయా పాటలు
పాటలు అయిపోయినాక మళ్ళా చదువుకుంటాం కదా, అందరం చదువుకుందాం. ఈరోజు మనము
పాడుచు ప్రభుని మహిమా పరతూరు హల్లెలూయా. పాడుచు ప్రభుని మహిమా పరతూరు హల్లెలూయా. క్రీస్తే సర్వాధికారి క్రీస్తే ఆల్ఫా ఒమేగా ఆది అంతము క్రీస్తే, యుగ యుగములు క్రీస్తే, క్రీస్తే సర్వాధికారి.
జుట్టు కట్టాలి ఒకటి.
ప్రకటన గ్రంథము
ఈరోజు మనము
ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయం చదువుకుందాం.
ఆ పదకొండు వాక్యం.
Okay, Revelation chapter eleven, open that English Bible.
Okay,
మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకు ఇచ్చి, నీవు లేచి దేవుని ఆలయంను
ఎంత నంబరు?
నిన్న అయిపోయింది కదా లెవెన్.
బలిపీఠమును కొలత వేసి
ట్వెల్వ్
లెవెన్ చదివినాం నిన్న. ప్రకటన
చదవలే.
ఆలయంలో పూజించు వారిని లెక్కపెట్టుము. ఆలయమునకు వెలుపటి అరణ ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకు ఇయ్యబడెను.
నీకు ఎప్పుడు?
వారు నలభై రెండు నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో త్రొక్కుదురు.
నాకు
ఆలయంలో పూజించే లెక్కపెట్టుము. రెండవ వచనం చదువుతున్నాను.
డాడీ
ఆలయంలో వెలుపటి ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకు ఇయ్యబడెను. వారు నలభై రెండు నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో త్రొక్కుదురు. నేను నా ఇద్దరు సాక్షులను అధికారము ఇచ్చెదను. వారు గోనెపట్ట ధరించుకుని వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు వీరు ప్రవచింతురు. వీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట నిల్చున్న రెండు ఒలివ చెట్లను దీపస్తంభంలో ఉన్నారు. ఎవడైనా వానికి హాని చేయని ఉద్దేశించిన యెడల వారి నోటి నుండి అగ్ని బయలు వెళ్ళి వారి శత్రువులను దహించివేయును కనుక ఎవడను వానికి వారికి హాని చేయని ఉద్దేశించిన ఎడల అలాగు వాడు చంపబడవలెను.
చదువు.
తాము ప్రవచించిన దినములు వర్షము కురవకుండా ఆకాశం మూయుటకు వారికి అధికారం కలదు.
డాడీ
మరియు వారికి ఇష్టమైన నీళ్లు రక్తంగా చేయుటకు, నానా విధముల తెగులతో భూమిని బాధించుటకు వారికి అధికారం కలదు.
వద్దులే, చదువులే.
వారు సాక్ష్యం చెప్పుట ముగింపగానే అగాధం నుండి వచ్చి క్రూరమృగం వారితో యుద్ధం చేసి జయించి వారిని చంపును.
ఏమో చదివారు.
వారి శవములు ఆ మహాపట్నం సంతవీధిలో పడి ఉండును. వారికి ఉపమా ఉపమాన రూపంగా సొదొమ అనియు ఐగుప్తు అనియు పేరు. అచ్చట వారి ప్రభువు కూడా సిలువ వేయబడెను. మరియు ప్రజలకును వంశకులను ఆయా భాషలు మాట్లాడుకునే జనములకు సంబంధించిన మూడు దినములు మూడు దినములన్నర వారి శవములను చూచు వారి శవములను సమాధిలో పెట్టనీయరు. ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూసి సంతోషించు ఉచ్చయించు ఒకరికొకడు కట్నములు పంపుకొందురు.
నీది కాలే.
అయితే ఈ మూడున్నర మూడు దినములన్నర పిమ్మట దేవుని యొద్ద నుండి ఆత్మ వచ్చి వారిలో ప్రవేశించెను కనుక వారి పాదములు ఊని నిలిచిరి.
నిలిచిరి.
వారిని చూచిన వారికి మిగుల భయం కలిగెను. అప్పుడు ఇక్కడికి ఎక్కిరండని పరలోకం నుండి గొప్ప స్వరంతో తమతో చెప్పుట వారు విని మేఘారూఢుడై పరలోకం ఆరోహణమైరి. వారు పోచుండగా వారి శత్రువులు వారిని చూచిరి. ఆ గడియలోనే గొప్ప మహా భూకంపం కలిగినందున ఆ పట్టణంలో పదివ భాగం కూలిపోయెను.
చేస్తున్నా.
ఆ భూకంపం వలన ఏడు వేల మంది చచ్చిరి.
చూడు నాన్న, టైం అయింది కానీ కానీ అయిపోయిందట.
మిగిలిన వారు భయక్రాంతులై పరలోకపు దేవుని మహిమపరిచిరి. రెండవ శ్రమ కలిగెను, గతించెను. ఇదిగో మూడవ శ్రమ త్వరగా వచ్చుచున్నది. ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దంలో వినెను. ఆ శబ్దంలో ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యమును ఆయన ఆయన యుగముల వరకు ఏలుదును. అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనులగు ఆ ఇరవై నలుగురు పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసి, వర్తమాన భూతకాలంలో ఉండు దేవుడైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు కనుక మేము నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము. జనములకు కోపగించినందుకు నీ కోపం వచ్చెను. మృతులు తీర్పు పొందుటకు నీ దాసులకు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకు భయపడు వారికి నీ తగిన ప్రతిఫలం ఫలం ఇచ్చుటకును గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింప వారిని నశింపజేయుటకు సమయము వచ్చినదని చెప్పిరి.
ఫన్నీ.
మరియు పరలోకమందు దేవుని ఆలయం తెరవబడగా దేవుని నిబంధన మందసము ఆయన ఆలయంలో కనబడెను. అప్పుడు మెరుపులను, ధ్వనులు, ఉరుములను, భూకంపములను, గొప్ప వడగండ్లను పుట్టెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, జీవంగలనైనా జీవాధిపతి, ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం చదువుటకు మీరు అవకాశం అనుగ్రహించారు ప్రభువా. క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే అల్ఫా ఒమేగా, ఆది అంతము క్రీస్తే, యుగాయుగములు క్రీస్తే అనే పాట కూడా మేము పాడగలుగుతాం ప్రభువా. మీరు మాకు చేసిన మహోపకార్యం బట్టి స్తోత్రం చెల్లిస్తాం ప్రభువా. ఈ పదకొండో అధ్యాయంలో ప్రభువా ఇద్దరు ప్రవక్తలు వెయ్యిన్ని ఇరవై పన్నెండు వందల అరవై రోజులు, దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు మూడున్నర ఈ భూలోకంలో ఉండి మీ యొక్క రాజ్యాన్ని ప్రకటించి అంతంలో ప్రభు వారిని చంపేసినట్టు భూలోకంలో మనం చూసినాం ప్రభు. అటువలే ఈ ముందు జరగబోయే సంగతులు మాకు మీరు తెలియజేసిన విధానం బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభు. వారికి చాలా పవర్స్ ఇచ్చి ప్రభు వారు ఒకరిని శపిస్తే చనిపోయేంత వారికి ఇష్టం వచ్చినప్పుడు నీళ్లు ద్రాక్ష రక్తంగా మారేటట్టు కూడా వాళ్ళకి మీరు పవర్స్ ఇచ్చినారు ప్రభు. ఆ ప్రవక్తల ద్వారా మీరు మాట్లాడి తర్వాత ఆ ముగ్గురిని ఆ ఇద్దరిని చంపేసి మూడున్నర దినముల వరకు వారిని ఎక్కడ భూస్థాపన చేయకున్నప్పుడు దేవుని ఆత్మ పరలోకం నుండి దిగి వచ్చి వారిని తీసుకెళ్ళి తీసుకెళ్ళిపోతున్నప్పుడు శత్రువులు కూడా చూస్తారని సెలవిచ్చినారు ప్రభు. ఇవన్నీ మా ముందు ప్రభువా, ముందే మీరు మాకు సెలవు ఇచ్చినారు ప్రభువా. అటువలే మేము ఈ ప్రకటన గ్రంథం ద్వారా గుర్తించుకొని ముందుకు సాగేదాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. రేపు మా ప్రయాణం నిమిత్తం కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము హైదరాబాద్ నుంచి వెళ్తున్నా హైదరాబాద్ వెళ్తుండగా మాతో ఉండి నడిపించి ప్రయాణంలో క్షేమం కాపాడండి ప్రభా. ఇక్కడంతా టెర్ర ఆతంకవాదులు ప్రభా, ఎంతో ఇక్కడ బాంబు పేలుళ్ళు చేస్తున్నారు ప్రభా. మీరే మమ్మల్ని రక్షించి కాపాడి క్షేమంగా తీసుకెళ్ళమని వేడుకుంటున్నాం ప్రభా. మా ప్రయాణం అంతా మీరు తోడుగా ఉండి మీరే కాచి కాపాడి సంరక్షించమని వేడుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమె పాటనా? యేసుని ప్రభు స్తుతి.